హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి. ఈరోజు సండే. సండే అప్పుడు ఇంకా ఏమేం పనులు చేస్తానో కొంచెం చిన్న వీడియో అండి. దీంట్లో మీకు ఏదైనా కంటెంట్ ఉంది అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ పెట్టండి. ఇక నేనైతే మార్నింగ్ లేచి కొద్దిసేపు టీ తాగేసి అలా ఇక్కడ వాషింగ్ మిషన్ దగ్గరికి వచ్చానండి బట్టలు వేయడానికి. ఇంకా కొద్ది దాన్ని కూడా క్లీన్ చేస్తామనేసి దానిపైన కొంచెం మామూలుగా మొక్కలు అరేంజ్ చేసుకుంటాను. వన్ వీక్లీ ఒకసారైనా దాన్ని క్లీన్ చేసుకుందామని పైనంతా మొత్తం క్లీన్ చేశానండి. మనం వాడే వస్తువులు ప్రతిదీ మనము అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉండాలండి. త్రీ డేస్ ఫోర్ డేస్ కల్లా ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు మనం ఈ విధంగా క్లీన్ చేస్తూ ఉంటేనే అవి చూడడానికి అందంగా ఉంటాయి. నేనైతే వాషింగ్ మిషన్ బయట పెట్టానండి వరండాలో. దానివల్ల కొద్దిగా దుమ్ము అంతా వచ్చేస్తుంది, ఎక్కువగా చేరిపోతుంది. దానివల్ల నేనైతే టూ డేస్ త్రీ డేస్కి అలా క్లీన్ చేస్తూ ఉంటాను. ఇక ఈరోజైతే సండే బట్టలు వేయాలి కదండి, కొంచెం ఒక టూ టైమ్స్ అలా వేసుకుంటాను. అందుకనేసి కొంచెం క్లీన్ చేస్తూ ఉన్నాను. పైన ఒక చిన్న మ్యాట్ లాంటిది ఉందండి నా దగ్గర, జూట్ క్లాత్, అది వేశాను. దాని దాని మీద కూడా ఒక చిన్న మొక్కలు చూడడానికి అందంగా, మనకి ఎక్కడ ఏ ప్లేస్ కూడా కానీ చూడడానికి అందంగా ఉంటేనే మనకి ఏదైనా పని చేయాలనిపిస్తుంది, ఇంట్రెస్ట్ వస్తుందండి. అందుకని దాని మీద కూడా కొద్దిగా ఆ మొక్కలు అలా అరేంజ్ చేసుకున్నాను. మనకి రొటీన్ వర్క్ అండి, రోజు పనులు ఉంటాయి. ఆ పనులు చేయడానికి కూడా అక్కడ ఆ ప్లేస్ కూడా ఒక ప్లెజెంట్గా ఉండాలండి. చూడడానికి చాలా అందంగా ఉంటేనే అక్కడ మనం ఇంకొద్దిగా టైం స్పెండ్ చేయగలుగుతాము. మనకి ఇంకా ఏ ఇంట్రెస్ట్ వస్తుందండి ఏ పని చేయాలి అని కూడా. ఎలాంటి ఎక్కడ ఉండే వస్తువులు అలాగే ఉండిపోయేసి ఎక్కడ ఉండేది అలా ఉంటే అసలు ఆ ప్లేస్ చూస్తానే భారంగా అనిపిస్తుంది, అస్సలు ఇంట్రెస్ట్ రాదండి. నాకైతే అస్సలు ప్లేస్ సరిగా లేకుంటే, ఆ వస్తువులు ఎక్కడ వస్తువులు అక్కడ ఉంటే నాకు అస్సలు పని చేయబుద్ధి కాదండి. ఏ ప్లేస్ అయినా ప్రతి ప్లేస్ కూడా మనము వంట చేసే కిచెన్ రూమ్ కానీ, ఒక చిన్న విండో కానీ ఎక్కడ చూడడానికి చాలా అందంగా కనిపించాలి. అది మనమే చేసుకోగలుగుతాం కదండి. కాబట్టి నేనైతే ఇక్కడ వాషింగ్ మిషన్ మీద కూడా చాలా కొంచెం అందంగా అలంకరించుకుంటాను. అప్పుడప్పుడు మొక్కలు తీసి వేరే మొక్కలు పెడుతూ ఉంటాను. వాషింగ్ మిషన్ కూడా ఊరికే బట్టలు వేయడానికి ఒక్కదానికే ఉపయోగపడుతుంది కదండి. మన బట్టల్ని పాపం ఎంత కష్టపడి అది ఉతికిస్తుంది, దాన్ని కూడా కొంచెం అలంకరిస్తే బాగుంటుందని నేను అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. ఎలా ఉందండి వాషింగ్ మిషన్ పైన ఈ చిన్న మొక్కలు పెట్టడము?
ఇక తర్వాత స్నానాలు అన్నీ అయిన తర్వాత దేవుడి పూజ అయితే అమ్మవారిని ఖచ్చితంగా పూజ చేసుకుంటానండి. ప్రతిరోజు అమ్మవారిని పూజ చేసుకుంటా.
నమస్తేస్తు మహామాయ శ్రీపీఠమఠ పూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
కొద్దిసేపు అయితే పూజ అయిన తర్వాత మిద్దె పైనకి వచ్చానండి. కొన్నిగా మొక్కలని చూస్తూ ఉన్నాను. ఇవైతే అప్పుడు పిక్నిక్ వెళ్ళినప్పుడు కొన్ని కొమ్మలు తెచ్చానండి, మందారం కొమ్మలు అవి నాటాను. రెండు మొ కొమ్మలు అయితే బాగా పెరిగాయండి. చిగురంతా వచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది. కొద్దిసేపు మొక్కల్ని పలకరించేసి ఇకైతే మన రొటీన్ వర్క్కి వెళ్ళిపోతాము. ఈరోజైతే నేను ఒక మీషోలో నుంచి ఒకటి తెప్పించానండి, మ్యాట్, గ్రీన్ మ్యాట్. అదే మనము ఆర్టిఫిషియల్ గ్రాస్ అంటాం చూడండి, అదైతే వచ్చింది. దాన్ని నేను టీవీ దగ్గర పెట్టాలని తెప్పించాను. దాన్ని చాలా బాగా వచ్చింది అది. ఇదోనండి, దీన్ని టీవీ దగ్గర మిగిలింది ఇంకెక్కడైనా పెట్టాలనేసి దీన్ని మాత్రం తెప్పించుకున్నాను. చాలా తక్కువలో వచ్చింది నాకు, చాలా బాగుందండి. మీకు కూడా ఇది ఉపయోగపడుతుందనే చూపిస్తున్నాను. దీని లింకు, కాస్టు కావాలంటే మీరు కామెంట్స్లో పెట్టండి, తప్పకుండా లింక్ అయితే ఇస్తాను. ఇదోనండి మ్యాట్. ఎంత వచ్చిందంటే నాలుగు అడుగులు వెడల్ పొడవు, రెండు అడుగులు వెడల్పు వచ్చిందండి. చాలా బాగా వచ్చింది. ఇదో అండి, టీవీ దగ్గర ఇలా పెట్టాను, కొద్దిగా ఎక్స్ట్రా కిందకు వచ్చింది, దాన్ని కట్ చేసి అరేంజ్ చేస్తామని చేస్తున్నానండి. మీకైతే ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఏమంటే అది రియల్గా జరిగిన ఇన్సిడెంట్ అండి అది. ఎందుకంటే మీరు కూడా ముందుగానే జాగ్రత్త పడతారనే నేను ఈ విషయం అయితే చెప్పదలుచుకున్నాను. ఇది ఏమంటే మాకు తెలిసినామండి, తను వాళ్ళ పిల్లలు వచ్చి వాళ్ళ హస్బెండ్ వేరే ఊర్లో జాబ్ చేస్తున్నారు, పిల్లలు వచ్చి చదువుకు బయట ఊర్లో ఉన్నారు. వీక్లీ వన్స్ వస్తారండి వాళ్ళ హస్బెండ్ ఇంటికి. ఇక గోల్డ్ తన దగ్గర ఉండే గోల్డ్ ఇక్కడ సేఫ్టీ కాదనేసి వాళ్ళ అమ్మగారింట్లో, పల్లె అండి వాళ్ళ అమ్మ వాళ్ళది, వాళ్ళ ఇంట్లో పెట్టిందండి. ఎందుకంటే పల్లెల్లో అయితే ఎక్కువ దొంగతనాలు ఏం జరగవు అసలు, అలాంటివి అందరూ నమ్మకస్తులే, అక్కడ చాలా సేఫ్టీగా ఉంటుంది. చాలా ఏండ్ల నుంచి అలాగే చేస్తూ ఉండేది, అక్కడే పెట్టిందండి. తనది పాపము చాలా ఒక పది తులాల దాకా ఉంటుంది.
ఇక వాళ్ళ అమ్మగారింట్లో వేరే వాళ్ళు రెంట్కున్నారండి, ఒక ఫ్యామిలీ వాళ్ళు. ఒక ఆమె వాళ్ళ కూతురు ఉంటారంట. తర్వాత వాళ్ళ హస్బెండ్ కూడా జాబ్ మీద బయట ఊరు వెళ్ళినారు, వీళ్ళు ఇక్కడ పల్లెలోనే ఉన్నారు. చాలా క్లోజ్ అంటండి వాళ్ళైతే కనుక. ఎంత క్లోజ్ అంటే వీళ్ళు కూతుర్లు బయట ఉన్నారు కానీ వాళ్ళు కూతురులాగా వాళ్ళ ఇంట్లో అన్నీ ఎత్తి పెట్టడము, తీసి పెట్టడము అన్నీ చాలా బాగుండేది. చాలా బాగా పెద్దవాళ్ళు వచ్చి వాళ్ళని బాగా నమ్మినారండి. ఆ నమ్మకంతోనే ఈరోజు వాళ్ళ ఇంట్లో డబ్బులంతా మొత్తము ఆ గోల్డ్ అంతా తీసేసుకున్నారు. అది వీళ్ళు పెట్టే ప్లేస్ కూడా వాళ్ళకి తెలుసునండి. ఒక్కొక్కసారి వాళ్ళ కూతుర్లు నగలు ఇచ్చేసిపోతే ఇక్కడ పెట్టండి భద్రంగా అనేసి కూడా పెట్టేవాళ్ళంట వాళ్ళు. ఆ కీస్, బీరువా కీస్ కూడా ఎక్కడ పెట్టేది ఏమి అనేది మొత్తం వాళ్ళకి అన్నీ తెలుసు అంటండి. అంటే అంత బాగా కలిసిపోయారు వాళ్ళు, ఒక ఫ్రెండ్ లాగా చాలా ఫ్యామిలీ ఇంకా వాళ్ళ పిల్లలే అనేట్లుగా కలిసిపోయారండి. అది వీళ్ళు చేసిండే పొరపాటు అండి. కాబట్టి ఎవరిని కానీ ఎప్పుడు బయట వాళ్ళని మాత్రం నమ్మకండి. ఎందుకంటే అవి చూసిన తర్వాత కళ్ళు మంచివి కాదు కదండి. ఆ బంగారు డబ్బు చూసిన తర్వాత ఎవరు ఎప్పుడు ఏ టైంలో ఎలా మారుతారో మనకు తెలీదు. అది ఎలా మారినారో మరుసటి రోజు వీళ్ళు వీళ్ళు చూడ వీళ్ళు అసలు చూసుకొని ఉండలేదు. వాళ్ళు ఎప్పుడో మాటల్లో పెట్టి ఎప్పుడో తీసేసుకున్నారు మొత్తం బంగారు అంతా. మరుసటి రోజు వాళ్ళు ఊరికి వెళ్ళారండి. మరుసటి రోజు వీళ్ళు వాళ్ళ అమ్మాయిది గృహప్రవేశం ఉంది, బంగారు కావాలని పోయి ఓపెన్ చేస్తే బంగారు అస్సలు లేదటండి. పాపము ఇద్దరు కూతుర్లు, నాకు తెలిసిన ఆమె తన గోల్డ్ అక్కడే పెట్టింది, ఇంకో కూతురు కూడా వాళ్ళ దగ్గరే పెట్టింది, వాళ్ళ అమ్మా నాన్న దగ్గర సేఫ్టీ ఉంటుంది అనేసి. ఇది వీళ్ళు కొన్ని ఏండ్ల నుంచి రెంట్కుండి కూడా ఎప్పుడు ఏమీ చేయని వాళ్ళు మొత్తం గోల్డ్ అంతా తీసేసుకొని పారిపోయారండి. చాలా అసలు ఎంత నమ్మినారంటే వాళ్ళని అంత బాగా నమ్మినారు. నమ్మిన దానికి నమ్మక ద్రోహం చేశారండి. ఇది చాలా పాప పని. పాపం వాళ్ళు ఎంత కష్టపడి కూడబెట్టుకోండేది అది ఎన్ని ఏండ్ల నుంచి అలా చేయడము ఎంత పాపమో అసలు ఇంకా మాటలతో అయితే నేను చెప్పలేను. ఒక్క విషయం చెప్తానండి, మనం కష్టపడకుండా ఎవరి దగ్గరనో దోచుకున్న బంగారాన్ని మనం అలంకరించుకొని తిరిగితే కూడా, అంటే ఎవరికి తెలియదు అనుకోండి, తెలియకుండా అలంకరించుకొని తిరిగినా కూడా మనము భగవంతునికి సమాధానం చెప్పుకోవాలి, మన మనస్సాక్షికి సమాధానం చెప్పుకోవాలండి. మన మనసులోనే భగవంతుడు ఉంటాడు, వాళ్ళ ఖచ్చితంగా మనం సమాధానం చెప్పుకోవాల్సి వస్తుందండి. నువ్వు ఎంత బాగా అలంకరించుకొనుకో, ఒక దేవతలాగా నువ్వు తిరిగినా కూడా నీ నగలన్నీ ఎవరు వండి ఎవరి దగ్గర వాళ్ళు కష్టపడిండే సొమ్మే కదండి నువ్వు అలంకరించుకున్నావు. అది ఎంత పాపం అండి, ఎంత అసహ్యంగా ఉంటుంది అసలు. ఒకసారి ఆలోచించండి, నిజంగానే అది ఎలా ఉంటుంది. బా మనం కష్టపడిండే ప్రతి రూపాయి మన తరతరాల్ని కాపాడుతుందండి, తరతరాల భవిష్యత్తు కాపాడుతుందండి. అందుకే పెద్దలు చేసిన పాపం పిల్లలు కూడా అనుభవిస్తారంటారు కదండి, ఇదేనండి. కాబట్టి మనం చేసే ప్రతి, మనం కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయే మన పిల్లలకు శాశ్వతంగా ఉపయోగపడుతుంది, వాళ్ళకి మంచి బంగారు భవిష్యత్తు కూడా ఉంటుందండి. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతానండి.
కాబట్టి దయచేసి ఎవరిని పరాయి వాళ్ళని మాత్రం నమ్మకండి. నిజంగా ఇలాంటి వాటిని మనం ప్రోత్సహించి కూడా ప్రోత్సహించకూడదండి. ఇదైతే ఈ వీడియో ద్వారానే నేను నిజంగా జరిగిండేది. వాళ్ళు ఇప్పటికి కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. ఎంత బాధపడుతున్నారంటే వాళ్ళు పెద్దవాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఉండే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న, మా మేము ఇంకేం సంపాదించలేము, మాకు వయసు అంతా అయిపోయింది, సంపాదించిందంతా పోయింది, మేము అసలు ఇంకేమిటికి ఉండేది, ఎక్కడైనా ఒక రైలు కింద వెళ్ళిపోయి పడి చనిపోదాం పదండి అని అని కూడా అంటున్నారంటండి. నిజంగా ఆ మాటలు వింటే వాళ్ళ బాధ నిజంగా పాపమై వాళ్ళకి తగులుకుంటుందండి, ఖచ్చితంగా తగులుకుంటుంది. అది నేను నేను చెప్పేదే కాదు, భగవంతుడికే తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు. కానీ వాళ్ళు నిజంగా మంచి మా మనుషులైతే తప్పకుండా ఆ వస్తువులు తీసి మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయగలుగుతారండి. అడిగినారంటండి, మేము ఎవరికి చెప్పము ఇచ్చేసేయండి అంటే కూడా వాళ్ళు లేదండి. ఇది కథ. ఓకేనండి, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారని మీకు తెలియచెప్పాలనే ఈ వీడియో తీస్తున్నాను. ఇక నేనైతే ఈ గ్రీన్ గ్రాస్ మ్యాట్ని అయితే టీవీ దగ్గర అలంకరించాను. తర్వాత విండోలో కూడా ఇదా కిచెన్ విండోలోనండి ఇది అలంకరించుకున్నాను. ఎందుకంటే ఆ విండో ప్రతిరోజు విండో చూస్తూ ఉంటాం కదా, అక్కడ అందంగా కనిపించాలని చేశానండి. చాలా బాగుంది అసలు, నిజంగా చాలా బాగా అనిపించింది. తక్కువ అమౌంట్లో కూడా మనం ఇది చిన్న గ్రాస్ని పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. నిజంగా నా విండో అయితే ఇప్పుడు అందంగా ఉంది అనిపిస్తుంది. ఏ వస్తువు పెట్టినా అక్కడ చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. ఈ మొక్క అయితే నీళ్ళలోనే పెరుగుతూ ఉందండి. చాలా ఇంత మాత్రం చాలా బాగుంది ఇది. దాన్ని బాటిల్కి ఇలా డెకరేట్ చేసి ఇలా అలంకరించాను. ఎలా ఉందండి వీడియో? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. ఓకేనండి, ఉంటానండి, బాయ్ అండి. అందరూ క్షేమంగా ఉండాలని కోరు మీ స్వర్ణ శ్రీనివాసనండి.